My dear friends, welcome back to our channel my soul style. ఎందుకు ఈ గిన్నె చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది నేను సోప్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. సోప్ తయారు చేయడం కోసం హోమ్ మేడ్ సోపు. నేనే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానని మీకు చూపిస్తాను. ఈ బాటిల్ ఉంది కదండి, ఈ బాటిల్ ఇందులోకి ఇది ఏమంటే ఆరెంజ్ తొక్కలు ఉంటాయి కదా, ఆరెంజ్ తొక్కలు పౌడరు, అలాగే బీట్రూట్ నా చేతితోటి నేనే బీట్రూట్ కట్ చేసి ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టా. బీట్రూట్, ఆరెంజ్ తొక్కలు పౌడరు ఇవి రెండు ఉన్నాయి ఇందులో. ఇది పొడి ఉంది, ఈ పొడి తీసుకుందాం అనుకుంటున్నా ఇప్పుడు. సో మనం ఏంటంటే ఈ పౌడర్ అయితే చూసారా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నా. హాఫ్ టేబుల్ స్పూన్ అంటే హాఫ్ టేబుల్ స్పూనే తీసుకుంటున్నా నేను. ఇంకా నెక్స్ట్ కొంచెం little bit of rice flour. ఇది స్కిన్ ఎక్స్ఫోలియేట్ చేస్తుంది కదా, ఒక స్క్రబ్బింగ్ లాగా యూజ్ అవుతుంది, స్కిన్ ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, అందుకోసమని అవి రెండు తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి నేను మంచిగా స్మెల్ కోసం ఏమేస్తున్నానంటే చూసారా, జస్ట్ లిటిల్ బిట్. ఇది చాలా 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 బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత స్మెల్ వస్తుందో, మంచి సువాసన ఇది. మనం అసలు పక్కన వెళ్తుంటే కూడా ఏంటి ఇంత స్మెల్ వస్తుంది, ఎవరు అసలు నిజంగా ఇలాంటి సెంట్లు పర్ఫ్యూమ్స్ అయితే ఉండవు ఈ ఫ్లేవర్ తోటి. న్యాచురల్ అంటే న్యాచురల్. చూసారా, అద్భుతం, ఇంకా తిరగలేదు ఈ స్మెల్కి, అంత బాగుంటుంది స్మెల్. దానికోసం నేను చెప్తాను ఆ మంత్రం ఏందని కూడా <laughs> ఇప్పుడే చెప్పను. ఇదేందని తెలుసుకోవాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అడిగితేనే నేను చెప్తాను అది ఏంటనేది ఆ స్మెల్ కోసం. లేదనుకుంటే మీరు ఇంకా తెలుసుకోవాలంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్లో నేను దీని గురించి ఒక వీడియోనే చేశాను. ఇది ఏంది, ఎందుకు వాడచ్చు, దీనివల్ల ఏంటి యూజెస్ అనేది మీరు దానిలోనే చూడొచ్చు. ఇదైతే మాత్రం చెప్తాను మీకు నేను. ఇది పచ్చకర్పూరం, జస్ట్ లిటిల్ బిట్ వేస్తాను నేను, ఎందుకంటే మంచి, చాలా మంచిదండి. ఎలాంటి ఇచ్చింగ్ కానీ ఏమీ ఉండదు, బాడీకి చాలా మంచిది, మంచి స్మెల్ కూడా ఉంటుంది.
చాలా బాగుంటే చాలా బాగుంటుంది. అందుకని నేను జస్ట్ లిటిల్ బిట్ వేస్తున్నా. ఇట్లా చేతితో నలిపితే ఇట్లా బాగా పొడి అయిపోతుంది, పొడి చేసేసుకోవచ్చు. మేబీ బహుశా ఇప్పుడు దాకా ఎవరో ఇలాంటి ప్రయోగాలు చేసుండ్రేమో. ప్రయోగాలు చేయడంలో మనమే నెంబర్ 1 అనమాట. ఎందుకంటే ఒక డివైన్ అండి పచ్చకర్పూరం ఇది. సాక్షాత్తు దేవుడికి వాడతారు, తినేదానికి తిరుమల లడ్డూలో వాడతారు దీన్ని. అలాంటిది మనం స్కిన్ కోసం వాడుతున్నాం. మరి మనం మాత్రం తక్కువ ఏంటి? కాదు కదా, మనం కూడా దైవాలమే కదా, మనం కూడా దైవమే కదా. మరి దైవం అయినప్పుడు మన కోసం మనం ఆ మాత్రం ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా, అందుకోసమని మరి దీన్ని కలిపేసి ఇందులో రోజ్ వాటర్ వేసి మిక్స్ చేస్తాను నేను. యాక్చువల్లీ నార్మల్ వాటర్ వేయకూడదు, మినరల్ వాటర్ కానీ అలా వేయచ్చు, లేదా ఆర్ఓ వాటర్ అట్లా వేయచ్చు అనేసి అంటారు. నేనైతే ట్యాప్ వాటర్ కానీ ఏ వాటర్ వాడట్లేదు, రోజ్ వాటర్తో కలుపుతాను దీన్ని. రోజ్ వాటర్ కూడా బయట మార్కెట్లో దొరికే రోజ్ వాటర్ కాదండి. నేను నా చేతులతోటి నేనే ఫ్లవర్స్, రోజ్ పెటల్స్ మన దేశవాళీ గులాబీలు తెచ్చి దాంతో చేశాను ఆ రోజ్ వాటర్ అనమాట ఇది. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇది కలవడానికి మాత్రమే వేసుకున్నా నేను. చూడండి, ఇట్లా ఇంత కన్సిస్టెన్సీ ఉంటే చాలు, గట్టిగా కాదు అట్లా పలసగా. ఎక్కువ వాటర్ వేసేసామనుకోండి బాగోదు, మన సోపులు మంచిగా రావు. అందుకని ఇది జస్ట్ ఈ మిక్స్ కలవడానికి మాత్రమే అయ్యేటట్టు వేసాను నేను. ఇది కలుపుకున్నాము. ఇంకా మరి సోప్ బేస్ని కట్ చేసి పెట్టుకున్నాము. చూడండి, ఇది సోప్ బేస్. మంచిగా నేను సోప్ బేస్ తెప్పించుకున్నాను. ఆ తెప్పించుకున్న సోప్ బేస్ని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాము. దీనైతే ఇప్పుడు దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసుకొని వస్తాను. ఇట్లా వాటర్ అయితే పెట్టా నేను, కాగుతున్నాయి. దాంట్లో పెట్టి డబుల్ బాయిలింగ్ మెథడ్ చేద్దాము. ఓకే, కొంచెం వాటర్ తీసేస్తే ఎక్కువ ఉన్నాయి, అది కదులుతుంది. సర్లే, ఇలా పెట్టామంటే అది ఆ వేడికి కరిగిపోతుంది. మనకు జస్ట్ కరిగితే సరిపోతుంది, అంతేగాని బాయిల్ అవ్వాల్సిన అవసరం, బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మొత్తం కరిగిపోతే చాలు.
ఇప్పుడు ఆపేస్తా నేను, అది కరిగిపోయింది ఆల్రెడీ. దాంట్లో కలిసిపోకుండా కరిగిపోయింది, అది కూడా కరిగిపోతుంది వేడికి. ఇప్పుడు దీనిలో నుంచి రిమూవ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిక్స్ అయితే ఇందులోకి వేసి కలిపేసుకోవాలి. నేను అంతా ఊడ్ చేసేసి ఇప్పుడు ఏంటంటే మొత్తం ఊడ్ చేసుకున్నాం. ఇందులోకి మొత్తం బాగా దీంట్లో లమ్స్ ఏం లేకుండా కలుపుకోవాలి. బాగా ఇది కలిపేసుకొని లేట్ అయిందంటే మళ్ళీ బాగా మళ్ళీ ఇది గడ్డగట్టిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే, నా దగ్గర సిలికాన్ మౌల్డ్ ఉంది, చూసారు కదా, నా దగ్గర సిలికాన్ మౌల్డ్ ఉంది. దీన్ని తీసి ఆ మౌల్డ్లోకి వేసేసుకుందాం. ఇందులోకి వేస్తున్నా నేను ఫ్లవర్ లోటస్. కొంచెం మిగిలింది, ఇందులో వేసేస్తాను. చూద్దాం ఎట్లా వస్తుంది అనేది. దీన్ని కొంచెం ఇట్లా తీసేసుకుందాం. కింద అయితే లంప్స్ లేకుండా కలుపుకున్నాం, కానీ పైకి వచ్చేసరికి అయితే ఉన్నాయి. ఓకే, నో ప్రాబ్లం, ఉన్నా కానీ ఏం కాదు ఇది. సరే, మరి ఇంకొకటి అయితే చేస్తా నేను, ఇంకొకటి చేద్దాం అనుకుంటున్నా. ఇదేం సోపు? మనకి బీట్రూట్ ఆరెంజ్ తొక్కల పౌడర్, ఇవి రెండు ఉన్నాయి ఇందులో. కొంచెం రైస్ ఫ్లోర్ కూడా వేసాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసాను ఇందులో. మీరు చూసారు కదా, కొంచెం పచ్చకర్పూరం ఇది కూడా వేసాను. ఇంకా తర్వాత ఫ్లేవర్ కోసం అంటే స్మెల్ కోసం ఏం వేసానో చూసారు కదా మీకు. అది నేను ఇప్పుడు చెప్పను మీకు, నేను అది ఏందో మీరు గెస్ చేయాలి. నేనైతే దాని గురించి మన ఛానల్లో ఒక వీడియో కూడా చేశాను. అది బాడీకి ఎలా వాడచ్చు, ఎందుకు వాడాలి అసలు, దానివల్ల ఏంటి ఉపయోగం అనేదానికి నేను వాడాను. అది వాడుతూ ఉన్నాను ఆల్రెడీ. దాన్ని కూడా ఎట్లా ఎందుకు వాడాలనేది నేను చెప్పున్నాను, మన ఛానల్లో ఉంది ఆ వీడియో. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మీరు నా కామెంట్స్లో కామెంట్ చేసి చెప్తే నేను అది ఏందనేది చెప్తాను. ఓకేనా? మరి ఇంకొక సోప్ కూడా చేద్దాం. దీనికి కూడా నేను పచ్చకర్పూరం అయితే వేస్తున్నాను. మంచిగా చేత్తో నలిపేస్తే ఇట్లా పొడి అయిపోతుంది. ఒక డివైన్ ఫీలింగ్ అండి, డివైన్ ఫీలింగ్ వస్తుంది. ఇవి వాడుతూ ఉంటే చాలా మంచిగా ఉంటుంది, డివైన్ ఫీలింగ్ వస్తుంది. బాడీకి కూడా చాలా అంటే మనకు పాజిటివ్ ఎనర్జీ కూడా, నెగిటివ్ కాకుండా మంచి పాజిటివ్ ఎనర్జీతో ఉంటాము. దానికి కూడా హెల్ప్ చేస్తుంది ఇది. ఇంకొకటి చూపిస్తాను. ఇది ఆయుర్వేదిక్ షాప్స్లోనే దొరుకుతుంది. నాకు ఆయుర్వేదిక్ హాస్పిటల్లో యాక్చువల్లీ వాళ్ళు ఫేస్కి వేసుకోమని ఇచ్చారు. ఇదేంటంటే కనపడుతుందా మీకు? ఎస్టి మధు అని ఉంది. ఎస్టి మధు అంటే అతి మధురం అంటారు దీన్ని. ఇది కూడా కొంచెం వేస్తున్నా నేను, లిటిల్ బిట్ ఇది ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అందులో ఏముందంటే కొంచెం నేను రైస్ ఫ్లోర్ అయితే వేసాను. ఎందుకు రైస్ ఫ్లోర్ అంటే స్క్రబ్బింగ్ లాగా పనిచేస్తుంది స్కిన్కి, మంచి స్కిన్ వైట్నింగ్కి పనిచేస్తుంది కదా. కొంచెం చూసారా, ఇది వేస్తున్న అతి మధురం, ఎస్టి మధు అంటారు దీన్ని సంస్కృతంలో, కానీ అతి మధురం అది కూడా వేస్తున్నా. నెక్స్ట్ ఇంకేం వేస్తాను అందులో అంటే కాఫీ వేస్తాను. సన్ రైజ్ వేస్తున్నా, సన్ రైజ్ కాఫీ పౌడర్ వేస్తున్నా నేను, ఒక ప్యాకెట్ వేస్తున్నా.
ఇది కూడా స్కిన్ వైట్నింగ్కి పనిచేస్తుంది కదా. స్కిన్ వైట్నింగ్కి అంటే స్కిన్ స్మూత్గా సఫుల్గా చేస్తుంది కదా, అందుకోసం వేస్తున్నా. ఇప్పుడు కొంచెం రోజ్ వాటర్ వేసేసి కలుపుకుందాం. యాక్చువల్లీ నేను ఎసెన్షియల్ ఆయిల్ ఆర్డర్ పెట్టున్నాను, అవి ఇంకా రాలేదు. ఇంకా ఇప్పుడు దానికోసం అని చెప్పేసి నేను దీనైతే వాడుతున్నాను స్మెల్ కోసం. ఇదేంటనేది నేను చెప్పనండి. ఎందుకు చెప్పనంటే మీరు వీడియో మొత్తం చూడాలి, నా కామెంట్లో కామెంట్ చేయండి, అప్పుడు చెప్తాను. ఇంకా మీకు కావాలంటే ఇంటిస్తా. ఇది వేస్తున్నా ఈ పౌడర్ కూడా. ఏమనంటే నేను ఆల్రెడీ దీని గురించి ఇది ఏందని కూడా చెప్పాను, ఇది ఎందుకు ఉపయోగపడుతుందని చెప్పాను, ఇది ఎలా వాడాలని చెప్పాను. మీరు ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్లోకి పోయి తెలుసుకోవచ్చు, లేదంటే నా కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను ఇదేంటి ఇది ఎందుకు అని. ఓకే, ఇదైతే వేసా నేను స్మెల్ కోసం. చాలా అంటే చాలా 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 బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ స్మెల్ వస్తుంది. ఇది ఎంత మంచి అరోమా వస్తుందో. ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే దానికి దీనికి సోప్కి దానిలో స్మెల్ కోసం ఇది వేసాను, మంచి సువాసన కోసం. దీంట్లోనూ వేసాను, దీంట్లో పచ్చకర్పూరం వేసా, దాంట్లోనూ వేసాను. ఇంగ్రీడియంట్స్ తర్వాత కొంచెం రైస్ ఫ్లోర్, ఇందులో కూడా స్క్రబ్బింగ్ కోసం రైస్ ఫ్లోర్ వేసి అందులోనూ వేసాను. కాకపోతే ఇంకొక రెండు దాకా దీంట్లో చేంజ్ చేసాను. దానిలో వేసిన దీనిలో వేయలేదు. కాఫీ వేసాను, అతి మధురం వేసాను దీనిలో, దానిలో అవి రెండు లేవు. దానిలో చెప్పాను కదా మీకు ఏమేమి ఉన్నాయని. ఆ సోప్లో కూడా దానిలో బీట్రూట్ పౌడర్ ఉంది, తర్వాత ఇంకా ఆరెంజ్ పీల్ పౌడర్ ఉంది, అవి రెండు ఉన్నాయి దాంట్లో. మరి దీన్ని కూడా ఇంకా దీనికి సోప్ బేసు మెల్ట్ చేసుకుని వస్తాను నేను, దాంట్లో వేసి కలిపేసుకుందాం. చూడండి, దీన్ని కూడా కట్ చేసి పెట్టాను. అంటే ఇందాక కలిపాం కదా అదే గిన్నెలోనే వేసాను. ఇది కొంచెం ఉండింది చివరిలో, ఓకే నో ప్రాబ్లం, ఎందుకంటే సోపే కదా, పర్లేదు. మరి దీన్ని కూడా మెల్ట్ చేసుకుని వస్తాను. ఇది మెల్ట్ చేసుకుందాం. దీన్ని కూడా బాగా ఇది కరిగిపోతే చాలు, మనకి ఇంకా ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. మా ఇంట్లో నేను ఏ పని చేసినా ఏ వీడియో పెట్టినా మీకు ఈ సౌండ్లు అయితే వినపడుతూనే ఉంటాయి. మీరందరూ కూడా వినాలి, తప్పదు, ఇంకా ఇది భరించాలి. ఏ నానా చిన్నారి, నేనేదో వంట చేస్తున్నానని నాకు పెడతావా నాకు పెట్టవా అని చెప్పి అరుస్తుంది మా చిన్నారి. ఏ తినేది కాదు తల్లి, ఇది తినేది కాదు, మా బంగారు కదా, తినేది కాదు. అదే సంగతి.
ఓయ్ ఏమ్మా చిన్నారి, పాలు కాదు నాన్న ఇవి, కాదమ్మా. నేను మాట్లాడుతూ ఉంటే మాట్లాడేసరికి ఇంకా ఎక్కువ అరుస్తూనే ఉంటుంది. కొంచెంసేపు గుమ్మన అయిపోయాను అనుకో, మళ్ళీ గుమ్మన అయిపోతుంది. పలుకుతూ ఉంటే ఇంకా బాగా అరుస్తూ ఉంటుంది. మరి ఇది కూడా కరిగిపోయింది. మరి ఆపేస్తాను. ఇంకా కరిగిపోయింది మనకి. ఆపేసి దీన్ని కూడా తీసుకెళ్దాం. తొందరగా ఈ మిక్సీని మొత్తం ఇందులోకి వేసేసుకుందాం, యాడ్ చేసుకునేద్దాం. లేట్ చేసామంటే గడ్డగట్టిపోతుంది. అట్లా అని చెప్పి మరీ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదనుకోండి. కొంచెం లమ్స్ రాకుండా చూసుకోవాలి. ఓ మంచి కలర్ఫుల్ కనపడుతుంది కదా. ఇంకా ఉండేది కూడా దాన్ని మొత్తం ఊడ్చి ఇందులోకి వేసేసుకుంటాను. ఎందుకంటే ఇంకా నేను ఫోన్ కింద పెడితే కానీ చేయలేను. ఒక ఫోన్తో ఒక పక్క వీడియో తీస్తూ ఒక పక్క చేస్తున్నాను కాబట్టి. చూసారా, మంచి కలర్ఫుల్ కనపడుతుంది. సరే వెయిట్ చేద్దాం. మరి బాగా కలిపేస్తాను. మంచిగా కలిపేసుకొని ఇది అందులోకి వేసేసుకోవడమే. బాగా కనపడుతుంది కదా మీకు, కలర్ఫుల్గా కనపడుతుంది కాఫీ. సరే చల్లారేసరికి గడ్డగట్టిపోతుంది. ఇందులో వేసేస్తాను. మొత్తం ఇది కూడా ఊడ్చేస్తాను. కాస్త ఫోన్ ఆపేసి పక్కన పెట్టేసి ఊడ్చి వేసేస్తాను అందులోకి. చూసారా, చూడంగానే ఇదైతే చూడండి, ఇప్పుడు ఇందాకే కదా వేసాను, ఎంత ఒక 15 నిమిషాలు అయి ఉంటుంది, అప్పుడే మంచిగా బాగా గడ్డగట్టిపోయింది. ఇది కూడా అంతే, వేసామా చూడండి ఎట్లా వచ్చేసింది అప్పుడే. బాగా ఒక 2 అవర్స్ ఇలాగే వదిలేద్దాం, మంచిగా ఆరిపోతాయి. అప్పుడు చూపిస్తాను నేను మీకు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా స్మెల్ వస్తాయి అసలు. ఇవి వాడి నాకు తెలుసు దీంట్లో గురించి, అయినా కూడా నేను మళ్ళీ మీకు చెప్తున్నాను. ఇవి వాడి నేను మీకు చెప్తాను. అలాగే మీరు కూడా ఎవరైతే మీరు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా మీరు మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ నా తరపు నుంచి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలండి. ఇవి ఆరిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను, ఓకేనా? చూసారా, చూడండి చాలా బాగా వచ్చాయి.
చూడండి ఫ్లవర్, ఇది మంచిగా చూడు ఎంత బాగా వచ్చిందో. కాఫీ చాక్లెట్, సరే కాఫీ సోపు చాక్లెట్ అని వస్తుంది, కాఫీ అంటే చాక్లెట్ అని. బాగుంది, చాలా బాగుంది. అలాగే అది కూడా ఫ్లవర్, లోటస్ ఫ్లవర్. చూడండి ఎలా వచ్చాయో. ఇది ఫ్లవరు, ఈ ఫ్లవర్ వచ్చి కాఫీ ఫ్లవర్ అది. ఇదేమో లోటస్ ఫ్లవర్. బాగుందా? చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికి కూడా ఎలా వచ్చింది, మీకేమనిపించింది, మీకు నచ్చిందా ఏంటి ఏమనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోలు వస్తుంటాయి. అంటే ఇప్పుడు సోప్స్ చేస్తున్నాను, సోప్స్ కూడా మరి చాలా దాకా చేస్తుంటా నేను. ఎందుకంటే ఒక్కొక్క స్కిన్ టైప్ బట్టి ఏ స్కిన్కి ఏ ప్రాబ్లంకి ఏది వాడాలో అవన్నీ చేస్తుంటా. స్కిన్ ప్రాబ్లం బట్టి ఏ ప్రాబ్లంకి ఏది వాడాలి, ఎందుకు వాడాలి, అసలు ఆ ప్రాబ్లం నిజంగా ఇది తగ్గుతాయా ఏంటి అనేది రివ్యూ నేను అన్నిటికీ చేస్తాను. ప్రతిదానికి ఒక్కొక్క సోపు, ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క సోప్ చేస్తూ వస్తాను. అట్లా చాలా చేస్తాను నేను. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎట్లా అనిపించింది, మీకు ఎలా వచ్చాయి అనేది కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక విషయం అండి, మీ అందరికీ చెప్తుంది ఏంటంటే, నేను ఈ వీడియోలో ఇప్పుడు మనం ఈ కాఫీ అయినా మనం ఏ ఇంగ్రీడియంట్స్ అయితే మనం మిక్స్ చేసుకుంటున్నామో ఇందులో అది తక్కువ తీసుకోవాలి. తక్కువ అంటే మొత్తము సోప్ బేస్ తీసుకున్నా నేను. సోప్ బేస్ ఎంత కావాలో ఒక గుప్పిడి ఎంత అనుకోండి సోప్ బేస్ తీసుకున్నా. దానిలోకి ఎంతంటే ఇప్పుడు 95% సోప్ బేస్ తీసుకుంటే 5% మాత్రమే మనం క్వాంటిటీ దీనిలోకి మిక్స్ చేసుకోవాలి. ఏ క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాం, ఏది తీసుకుంటున్నాం అనేది. ఇప్పుడు సపోజ్ నేను దీనిలోకి ఏం తీసుకున్నాను, ఆరెంజ్ పీల్ పౌడర్ తీసుకున్నాను, అలాగే బీట్రూట్ తీసుకున్నా. అది రెండు కలిపి 5% మాత్రమే తీసుకున్నా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నా. మళ్ళీ ఇందులో రైస్ ఫ్లోర్ అంతా కలిపి ఒక స్పూన్ లోపే తీసుకున్నా. అలాగే సోప్ బేస్ ఎంత తీసుకున్న ఒక గుప్పుడు తీసుకున్నా. ఈ క్వాంటిటీ మాత్రం మిస్ అవ్వకుండా చేసుకోవాలి. అది అలా కరెక్ట్గా చేసుకుంటేనే సోపు బాగా వస్తుంది, గట్టిగా వస్తాయి. లేదంటే చూడ్డానికి మీకు అట్లా వస్తాయి, మెత్తగా ఉంటాయి. ఇది బాగా మెత్తగా ఇట్లా ఇట్లా నొక్కామనుకోండి మెత్తగా ఉంటాయి, అవి మెద మెద ఉంటాయి. అట్లా మనం నీళ్ళు తడి పడింది అనుకోండి మెత్తగా అయిపోతాయి. మళ్ళీ అది స్క్రబ్ లాగా తప్ప సోప్ లాగా వాడుకునేదానికి కాదు, అట్లా ఉంటుంది. మీరు అట్లాంటి ప్రాబ్లం ఏం లేకుండా చూసుకొని క్వాంటిటీ దానికి తగ్గట్టు తీసుకొని సోప్ బేస్ వేసుకొని చేసుకోండి. వాటర్ దీనిలో కలిపేటప్పుడు కూడా మనం ఈ పౌడర్ ఏదైతే మిక్స్ చేసుకుంటామో అది మిక్స్ అవ్వడానికి కూడా వాటర్ నార్మల్ వాటర్ వేయద్దండి, మీరు మినరల్ వాటరే వేయండి. ఆ వేసే వాటర్ కూడా ఆ పౌడర్ ఏదైతే మనం కలిపే పౌడర్ ఉంటుంది కదా, దాన్ని మిక్స్ చేసి దానికి ఎంత కావాలో అంత మాత్రమే కలుపుకోండి, ఎక్కువైతే వేయకండి. నేనైతే దీనిలో ఒక రోజ్ వాటర్ వేసాను, రోజ్ వాటర్ వేసి కలిపాను.
ఇలా వచ్చాయి. ఇంకా నేను రాబోయే వీడియోలో చాలా దాకా చేస్తూ ఉంటాను. యాక్నీకి, పిగ్మెంటేషన్కి ఇట్లా అన్నిటికీ చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఇది జస్ట్ ఫస్ట్ టైం ఇలా చేశాను. ఇంతకుముందు ఒకసారి చేశాను, చాలా ఇంగ్రీడియంట్స్ చేసి చేశాను. అది నేను వాడుకుంటున్నాను, బాగుంది కూడా. కానీ ఈసారి ఇంకా మనం ఇంతకుముందు నేను చేసినప్పుడు ఏంటంటే మీకు అది చెప్తాను. అప్పుడు నా దగ్గర సోప్ బేస్ లేదు, గ్లీజర్ అది పియర్ సోప్ ఉంటుంది కదా, పియర్ సోప్ తెచ్చి దాంతో చేశాను. ఈసారి సోప్ బేస్ తెచ్చి చేశాను. ఇది సెకండ్ స్టెప్ వేశాను. ఇప్పుడు బాగా వచ్చాయి. దీన్ని వాడతాను, వాడి దీన్ని రివ్యూ చూసి ఇంకా నేను ఫర్దర్గా ఇంకా చాలా అన్నిటికీ అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టు సోప్స్ చేద్దాం అనుకుంటున్నాను. అవి కూడా చేస్తాను నేను, ఆ వీడియోస్ కూడా వస్తాయి మన ఛానల్లో. కేవలం సోప్సే కాకుండా సోప్స్ ఏ ఏ రకాలు ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో, సోప్స్ దేనికి దేనికి ఉపయోగపడతాయో అన్ని సోపులు చేసి నేను సోప్ రివ్యూ నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసి అప్పుడు నేను మీ అందరికీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నా అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు చేయొచ్చు కదని, నేను నా దగ్గర తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసి నేను మీతో షేర్ చేస్తాను అన్నీ వన్ బై వన్, ఎందుకు ఏంటి అనేది. మీరైతే తప్పకుండా చూడండి. మీరు కూడా ఏదైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇందులో నాతో షేర్ చేసుకోండి. ఇది నేను ఫర్దర్గా ఈ సోప్స్ అయిపోయిన తర్వాత స్కిన్ కేర్ కూడా చేస్తాను, అది అయిపోయిన తర్వాత హెయిర్ కేర్ కూడా చేస్తాను. అన్నీ బై వన్ అంటే వన్ బై వన్ చేద్దాం అనుకుంటున్నాను. వన్ బై వన్ అన్నీ చేద్దాం అనుకుంటున్నా, చేస్తాను కూడా ఫర్దర్ వీడియోస్లో. ఓకేనా అండి? Thank you అండి, thank you, thank you so much. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొకసారి కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. Thank you అండి, thank you, thank you so much.